Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. పేద ప్రజలకు వైద్య సేవలు చేయడమే రోటరీ క్లబ్ యొక్క ముఖ్య కర్తవ్యమని రోటరీ క్లబ్ అధ్యక్షులు జయసింహ, కార్యదర్శి నాగభూషణం, క్యాంపు చైర్మన్ రమేష్ బాబు, ఉపాధ్యక్షులు నరేంద్రారెడ్డి తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ ఉచిత వైద్య శిబిరం పట్టణంలోని కొత్తపేటలోని పురపాలక బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహించామని, rotary club inner wheel club ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. అనంతరం రోటరీ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు నాగరత్నమ్మ, పర్వీన్, సభ్యులు లాయర్ సుమలత మాట్లాడుతూ ఈ ఉచిత వైద్య శిబిరంలో అనంతపురం రామ్నగర్కు చెందిన శ్రీ తిరుమల మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్య బృందముచే వివిధ రకాల రోగులకు వైద్య చికిత్సలను అందించి ఉచితంగా మందులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ప్రస్తుతం పేద ప్రజలకు వచ్చే వివిధ రకాల జబ్బులకు ఈ ఉచిత వైద్య శిబిరం పట్టణ ప్రజలకు ఒక వరంలాగా మారడం మా అదృష్టమని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనంతపురం నగరపాలక సంస్థ ఈఈ నాగమోహన్, రోటరీ క్లబ్ కోశాధికారి సుదర్శన్ గుప్తాతో పాటు శివయ్య, పెరుమాలదాస్, డాక్టర్ సత్య నిర్ధారన్, సత్రశాల ప్రసన్నకుమార్, రామకృష్ణ, కొండయ్య, సోలిగల్ల వెంకటేశ్వర్లు, ఇన్నర్ వీల్ క్లబ్ రాజేశ్వరి, సుమలత, భార్గవి, లలిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మరొక్కసారి ఫైనల్గా తెలియజేయడం ఏమంటే, రోటరీ చేస్తున్న యజ్ఞంలో మీరు కూడా పాలు పంచుకోండి. మీ పక్కన ఎవరికైనా కంటి సమస్యలు, ఒక్క చత్వారం తప్ప మిగిలిన ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడ నుంచి బెంగళూరుకి తీసుకెళ్ళి వాళ్ళకు ఆపరేషన్ చేయించి ఉచితంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చేస్తుంది. తర్వాత వాళ్ళకు అద్దాలు కూడా ఫ్రీగా ఇస్తుంది. మళ్ళా నెక్స్ట్ క్యాట్రాక్ట్ అయిపోయిన తర్వాత నెలకు వచ్చిన తర్వాత వాళ్ళు రిఫ్రాక్షన్ టెస్ట్ చేసి అద్దాలు కూడా ఉచితంగా ఇస్తుంది. అది శంకరకంటి ఆసుపత్రి వారు నిర్వహిస్తున్నారు. దీన్ని మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలియజేయండి. రాబోయే 19వ తేదీ, జనవరి 19వ తేదీ ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. కంటిలో శుక్లం ఒక్కటే కాదు, చిన్నపిల్లలకి ఏవేవో ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటికి కూడా సంబంధించి తీసుకొస్తే చిన్న చిన్న ఆపరేషన్లు కూడా వాళ్ళు ఉచితంగా చేస్తారు. మరి అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరెవరికి ఏ డాక్టర్తో అవసరం ఉందో ఆ డాక్టర్ గారికి మీరు చెప్తే వాళ్ళ పేర్లు మనం చెప్పనవసరం లేదు. మీరు వాళ్ళు సంప్రదించిన ప్రకారంగా మీరు వెళ్ళి వాళ్ళ దగ్గర చెక్ చేసుకొని మీకు ఉన్న ప్రాబ్లం వాళ్ళకి తెలియజేస్తే మీకు వాళ్ళు సూచనలు, సలహాలు, మందులు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు ఖచ్చితంగా పాటిస్తే మీ ఆరోగ్యం మెరుగుపడుతుందని తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.